ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత ద్వితీయోధ్యాయము ఈ ప్రకారంగా సాత్విక గుణ స్వభావాన్ని తెలియజేయడంతో దీనిని ఆత్మజ్ఞానానికి పరిశుద్ధమైనటువంటి సత్వగుణము కారణము అని తెలియవలయును. అంతేకాదు, ప్రసన్నుడు, కోపము కానీ తాపము కానీ లేనివాడు, సకల జనులకు కూడా ఆశ్రయం ఇచ్చేవాడు. అంత మాత్రమే కాదు, తన యొక్క వామాంకాశమున అంటే తన యొక్క ఎడమ తొడమయందు దివ్యశక్తి అనే పార్వతీదేవితో ఒప్పుచూ ఉన్నాడు. అంటే ఈ చైతన్యము శక్తితో కూడుకొని ప్రకాశిస్తూ ఉన్నది అని తెలపడం ఏ విధంగా దేనికి ప్రతీక అంటే అర్ధనారీశ్వర తత్వానికి ప్రతీక కాబట్టి సృష్టి స్థితి లయాలకు పరమ కారణమైనది అయిన ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో కూడుకున్న మహేశ్వర స్వరూపుడైన శ్రీ గురు పరమాత్మ ఉన్నాడు. అంతేకాదు, ఇంకా ఎలా ఉన్నాడు అంటే మందస్మితం, మందస్మితము అంటే ముసిముసిగా నవ్వడం అనేటువంటి ఆ నవ్వు ఎందుకు వస్తుంది అంటే మాయా ప్రపంచ మిథ్యాభూతము, అబద్ధ భూ భూతగణంతో నిండిపోయినటువంటి ఈ యొక్క ఉపాధులు అనేటువంటివి వచ్చిపోయేటువంటి విలాసాలను కాంచుచూ చూస్తూ జనుల యొక్క పరిస్థితి ఈ విధంగా ఉన్నదే, జ్ఞానాన్ని తెలుసుకోలేకపోతున్నారే, అజ్ఞానమే సత్యమని భావిస్తున్నారే అని దానిని వారు ఎప్పుడు తెలుసుకుంటారు అనే విషయం తేటతోటి ఆయన పరమ హాసమును పొందుచూ ఉన్నాడు అని తెలియజేస్తూ అటువంటి భావాన్ని స్ఫురింపజేస్తూ ఈ విధంగా శ్రీ సద్గురుదేవుని సర్వదా ఎల్లవేళలా ధ్యానించి శిష్యుడు పరమశుద్ధ తత్వాన్ని పొందుతూ ఉన్నాడు. అంటే మనకి శ్రీ గురుదేవుని యొక్క పరిశుభ్రమైనటువంటి వర్ణం కలిగిన వానిగా వర్ణిస్తూ, అంతేకాదు మందస్మితం అంటే ఈ మందస్మితం స్మితం అంటే స్ఫురితముక్తం ముఖార విందం అనేటువంటి శ్రీ దక్షిణామూర్తి స్వామి యొక్క స్వరూపాన్ని గురించి శ్రీ గురుదేవునికి ఈ విధంగా నిరూపిస్తూ ఉన్నారు. నిరూపిస్తూ ఇంకా ఈ విధంగా తెలియజేస్తూ ఆనందమానందకరం ప్రసన్నం జ్ఞానస్వరూపం నిజబోధయుక్తం యోగీంద్రమీఢ్యం భవరోగ వైద్యం శ్రీమద్గురుం నిత్యమహం నమామి. అయితే తాను ఆనంద పరబ్రహ్మమే అవడం చేత ఆశ్రయించినటువంటి జనవరులను ఆనందతత్వమునందు బోధించి ఆనందమయ బ్రహ్మస్వరూపులుగా చేయువాడు.
అంటే ఇప్పుడు ఏ విధంగా అంటే తాను ఆనంద స్వరూపుడు అంటే మన ఇంటికి ఎవరైనా వచ్చారు, వచ్చినప్పుడు మన ఇంట్లో కా లేనివి కానీ మనం తయారు చేయలేనివి తీసుకువెళ్ళి వాళ్ళకి పెట్టగలమా? లేదు. అంటే ఎవరి దగ్గర ఏమి ఉంటుందో అది మాత్రమే ఇవ్వగలరు. అలాగే సత్యజ్ఞానము నిధి నిక్షేపించినటువంటి ఆ సద్గురు పరమాత్మ దగ్గర ఎటువంటి ఆనందం ఉన్నది అంటే తాను ఆనంద పరబ్రహ్మమే అయ్యి ఉన్నాడు. అంటే ఆ సచిదానంద స్వరూపము సర్వవ్యాపకమైనటువంటి శాశ్వత ఆనంద స్వరూపుడైన ఆ పరబ్రహ్మమే అవడం చేత ఆయనను ఆశ్రయించినటువంటి జనవరులకు అంటే ఎవరైతే ఆశ్రయిస్తారో ఆ ఆశ్రయించిన వారు అందరూ కూడా సత్య వస్తువు కోసం, శాశ్వతమైన వస్తువు కోసమే ఆశ్రయించరు. ఆ ఆశ్రయించే వారిలో కూడా వ్యత్యస్తమైనటువంటి కోరికలే కలిగి ఉంటాయి. ఏ విధంగా ఇహ సంబంధమైనటువంటి విషయాలు, లేదా పదవీ సంబంధము, ఉద్యోగ సంబంధము, లేదా భూ యొక్క ధనం యొక్క లబ్ధి సంబంధము, ఇటువంటి విషయాల కోరికలతో కూడా ఆశ్రయించేటువంటి వారే అయి ఉంటారు. అయితే ఇక్కడ మరి ఆనంద స్వరూపుణ్ణి దాదాపుగా ఎవరు ఎక్కువ మంది ఆశ్రయిస్తారు అంటే జ్ఞానానందం కోసం, శాశ్వతమైన పరమపదం కోసం మాత్రమే ఎక్కువ మంది ఆశ్రయిస్తారు. అయితే ఇక్కడ అసలు ఆ గురు పరబ్రహ్మ స్వరూపం ఎటువంటిది అంటే తాను ఆనంద పరబ్రహ్మ స్వరూపమై ఉండడం వలన తనను ఆశ్రయించినటువంటి ఈ యొక్క జనవరులకందరికీ కూడా ఆనందతత్వాలనే బోధిస్తాడు. ఎవరికి అంటే నమ్మిక మీద భక్తి ద్వారా వారి యొక్క దారిద్ర్యం తొలగి వారి యొక్క స్థితి మెరుగుపడవచ్చు. అది ఇహ సంబంధమైనటువంటి భక్తుల విషయం. కానీ ఇక్కడ ఎవరైతే శాశ్వతమైనటువంటి ఆనందం కోసం వారు అర్రులు చాచుకుంటూ శ్రీ సద్గురుదేవుని ఆశ్రయిస్తారో అటువంటి జనవరులకు ఆయన ఆ ఆనందతత్వాలను అంటే శాశ్వతమైనటువంటి ఆనందాన్ని బోధిస్తాడు. బోధించి అటువంటి విషయాన్నే తెలియజేసి ఆనందంతో నిండిపోయినటువంటి బ్రహ్మస్వరూపులుగానే చేస్తాడు. తాను ఎటువంటి ఆనందంతో నిండిపోయి ఉన్నాడో తనను ఆశ్రయించిన వాళ్ళు కూడా అటువంటి ఆనంద స్వరూపులుగా నిండిపోతారు. ఆ విధంగా తయారు చేసేటువంటి వాడు. ఎందుకు అంటే శ్రీ సద్గురుదేవుడు మాలిన్యము లేనివాడు, మలినము లేనివాడు, అందుకే నిర్మలుడు, అఖండ జ్ఞానస్వరూపి. ఏది విచ్ఛిన్నమైనటువంటి జ్ఞానతత్వం కలిగిన వాడు కాదు, అవిచ్ఛిన్నమైన అపరిమితమైన అఖండమైనటువంటి జ్ఞానం. ఒక్కసారి జ్ఞానం అనేటువంటిది లబ్ధి పొందామా ఇక అక్కడ కొనసాగుతూ ఉంటుందే కానీ ఎటువంటి ఎడతెరిపి అనేటువంటిది ఉండని కొనసాగుతూ ఉన్న ఆ కొనసాగటం ఎంతవరకు అంటే తనకి మోహము నశించి మోక్షము చెందేటంత వరకు కూడా కొనసాగుతూ ఉన్నటువంటి జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆ జ్ఞానాన్ని ప్రసా ప్రసారం చేసేటువంటి వాడు, ఆ జ్ఞానాన్ని ప్రసాదించేవాడు. అందుకే ఆయన అఖండ జ్ఞానస్వరూపి, నిర్మలుడు అని చెబుతూ, అంతేకాదు సకల మూలాజ్ఞానము ధ్వంసమగుడం చేత, అంటే అజ్ఞానము అనేటువంటిది చేసే పనులు యందు, చూసేటువంటి విషయాదులు యందు, వీటి యందే ఉంటుందా? అవి కేవలం భౌతిక సంబంధమైనదా? అంటే మూల అజ్ఞాన గ్రంథులు మూలంలో గ్రంథి రూపంలో ఉంటుంది, అది మనకు కూడా తెలియదు. అజ్ఞానం లోపల ఇంత పాతుకుపోయి ఉంది. ఈ అజ్ఞానం యొక్క దుంపల మూలంగానే అనేక శరీరాలు కొని రాబడుతూ ఉన్నవి అనేటువంటి విషయం ఎవరికైతే తెలుస్తుందో తనకి లోలోతుల్లో పాతుకుపోయి అనేక శరీరాల యొక్క వాసనా రూపంలో ఉన్నటువంటి అజ్ఞాన మూలం నుండి కూడా అది ధ్వంసం అవడం చేత ఆ యొక్క హృదయ పుండరీకము అంటే ఆ హృదయ కమలము అనేటువంటిది వికసి వికసించినందుచేతనే సర్వేంద్రియాలు కూడా పరిశుద్ధములై ఉంటాయి. ఎందుకు? ఆ పరిశుద్ధమైనటువంటి అంతరంగము చేత హృదయ కమలము అనేట అనేది ఎప్పుడైతే విపారితమైనటువంటి స్థితిలో ఉన్నదో దాని సంబంధమైనటువంటి క్రియలు కూడా పరిశుద్ధమై ఉంటాయి, ఎటువంటి మాలిన్యము లేకుండా ఉంటాయి. ఎప్పుడైతే మాలిన్యము లేని క్రియలు వెలువడినవో సర్వేంద్రియాలు కూడా అటువంటి పరిశుద్ధ తత్వాన్ని పొందడం చేత అఖండమైన స్వయం ప్రబోధముతో ప్రకాశించేవాడు. ఏ విధంగా అంటే ఇక్కడ ఖండము లేనటువంటివి, విచ్ఛిన్నము కానటువంటి మరి స్వయం ప్రబోధం. అక్కడ ప్రతి ఒక్కరి యొక్క దేహమునందు కూడా దహరాకాశమునందు, సహస్రారమునందు, హృదయ పుండరీకము అంటే హృదయ కమలమునందు ఉండేటువంటి అధిష్టాన దేవుడు, సహస్రారానికి అధిష్టాన దేవుడు శ్రీ సద్గురు పరబ్రహ్మము అని కదా మనం తెలియజేసుకున్నాం. అప్పుడు మనలో నిక్షిప్తమై ఉన్నటువంటి శ్రీ గురు పరబ్రహ్మ స్వరూపం మనకి జ్ఞానాన్ని బోధించదా? అఖండమైనటువంటి అప్పుడు ఎక్కడ నుండి వచ్చింది అంటే స్వయం ప్రబోధం. అంటే నాలో ఉన్నటువంటి పరమాత్మే నాకు బోధించినటువంటి జ్ఞానము ద్వారా నేను తద్రూపమే చెంది ఉన్నాను. తద్రూపము అంటే సర్వము గురు పరబ్రహ్మ స్వరూపమే అయినప్పుడు నేను కూడా ఆ యొక్క రూపమునందే సంలీనమై ఉన్నాను. అప్పుడు నేనేమై ఉన్నాను? ఆ పరబ్రహ్మానందమే నేను అయ్యున్నాను అని చెబుతూ, అంతేకాదు అంత అఖండ స్వయం ప్రబోధముతో ప్రకాశించేవాడు యోగీశ్వరుడు. అంటే యో ఏ యోగములైతే ఉంటాయో అంటే శివుడు జీవుడు, జీవుడు వచ్చి శివుని యందు లీనమైనప్పుడు అంటే ఏ యొక్క జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానము అనేటువంటిది పరమపదమునందు లీనమైనప్పుడు ఏముంటుంది ఇంకక్కడ అంటే ఒక సంయమనమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. అంటే తన యోగీశ్వరుడు, యోగము అంటే కలయిక. ఏ కలయిక అంటే ఏ ఎవడైతే కోరి ఆ సత్ప్రయత్నముతోటి శాశ్వత పదాన్ని కోరి వాడు ఆ తీరుగా పయనిస్తూ ఉంటాడు, వాడు ఆ సత్య వస్తువునందు సంలీనమవుతాడు. అటువంటి సిద్ధి కలిగినటువంటి వాడే యోగి. యోగీశ్వరుడు అంటే ఈ యోగిలలో కూడా ఉత్తమమైనటువంటి వాడు. మరి ఎందుకు ఈ విధంగా శారీరమాత్రంగా వచ్చి ఉన్నాడు అంటే ఎవరైతే దాని యందు ఆసక్తి ఆకాంక్ష కలిగి ఉంటారో పరమపదమునందు వారికి ఉత్తమమైనటువంటి బోధ ద్వారా ఆ తత్వాన్ని పొందింపజేయడం కోసం అవసరార్థం ఆ యొక్క శరీరాన్ని ఆవహించి ఉన్నాడు, ఆవేశించి ఉన్నాడు అని చెబుతూ అటువంటి యోగీశ్వరుడు ఎటువంటి వాడు అంటే సంయమనమైనటువంటి శక్తి కలిగిన, అంటే సంయముల్లో శ్రేష్ఠుడు. ఏ విధంగా సంయమనము ప్రతిదాన్ని కూడా శాశ్వతమైనటువంటి పదానికి సోపానంగా మరల్చుకోగలిగినటువంటి వాడు. అటువంటి సంయమి అంటే సర్వ ఇంద్రియాలను కూడా తాను నిగ్రహించుకొని తన యొక్క అనుగ్రహ స్థితిలోకి రాబట్టుకున్నవాడు. అటువంటి శ్రేష్ఠుడు కాబట్టే సులభంగా అనాది అయినటువంటి మహాసంసార వ్యాధిని అయితే అటువంటి గొప్ప ప్రకాశ శక్తితో ఉన్నటువంటి యోగీశ్వరుడైన సద్గురువు ద్వారా అటువంటి సంయమనుల్లో కూడా శ్రేష్ఠుడైనటువంటి వాడు ఎలా అంటే సులభంగా అంటే అనాది అయినటువంటి ఎప్పటి నుండో ఉన్నటువంటి మహాసంసార వ్యాధి. ఇక్కడ సంసారము అంటే మనం ఏమని చెప్పుకున్నాము అంటే భార్య బిడ్డలతో కూడి ఉన్నటువంటి పరిసరాలు, భూములు, ఈ యొక్క వస్తువులతో కూడి ఉన్నటువంటిది సంసారము అనేది ఇహలోక సంబంధమైనటువంటి సంకుచితమైన అర్థం. కానీ సంసారము అంటే ఇక్కడ విషయం ఏమిటి అంటే జీవి శరీరాలను కొని తీసుకొచ్చుకుంటూ కొంతకాలం గడిపి మరి పతనమయ్యి మళ్ళీ వచ్చి మళ్ళీ పోయి ఇటువంటి స్థితిలో అంటే తాను శరీరం రాకుండా ఉండేటువంటి స్థితి అంటే పరమాత్మ యందు తాను కూడా మరి పరిడివిల్లటం అనే విషయాన్ని తెలియని స్థితి ఉన్నంత వరకు కూడా అది సంసారమే. ఏ సారం అంటే సంస్కృతి సారం. సంస్మృతి అంటే పుట్టుక చావు, దీనితో కూడినటువంటిదే సారమని భావించినంతకాలం వాడు సంసారంలోనే ఉంటాడు. కానీ అది వ్యాధి అనే విషయాన్ని తెలియదు. ఆ తెలియని కారణం చేత వాడు ఆ సంసారంలో వస్తూ పోతూ పుడుతూ చస్తూ ఉత్పన్న పతనాలతోటి ఈ విధమైనటువంటి సంసార వ్యాధి అనేది వాడి యందు ఊనుకొని ఉంటుంది. అది వ్యాధి అని తెలియని కారణం చేత వాడు దాని అందే వచ్చినటువంటి శరీరాన్ని తీసుకొచ్చుకొని దాని యొక్క వాసన సంబంధమైన కర్మలకు లోబడి ఆ ఫలితాలను అనుభవిస్తూ మరికొన్ని ఫలితాలను ప్రోధి చేసుకుంటూ మళ్ళీ కొంతకాలానికి శరీరాన్ని వదిలి ఆ యొక్క మరి వాడు ప్రోధి చేసుకున్న కర్మల ఫలిత ఫలితాలకు అనుకూలమైనటువంటి దేహాన్ని మళ్ళీ ధరిస్తూ, అయితే ఈ దేహము దేని యొక్క ఫలితము అంటే చేయబడినటువంటి వాసనా ఫలితము, మిగిలిపోయినటువంటి కర్మ ఫలితము యొక్క ఫలితము. కాబట్టి ఆ వాటిని అనుభవించడానికి అది అనుభవయోగ్యంగా మార్చుకుని తత్సంబంధమైన దేహాన్ని ధరించుకొని వస్తాడు, మళ్ళీ పోతాడు. ఈ విధమైనటువంటి రాకపోకలకి ఒక అంతము లేదా అంటే ఉన్నది. అది వ్యాధి అని తెలిసినప్పుడే దాని యొక్క మరి నివారణ కోసం ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నం చేసినటువంటి అప్పుడు జ్ఞానౌషధం అంటే దానికి ఔషధం లేదా అంటే ఉన్నది. అది ఎటువంటి ఔషధం అంటే శారీరకమైనటువంటి రోగాలకు ఏదో ఒక కడుపులోకి నోట్లుండి కడుపులోకి తీసుకునేటువంటి మందు ఇవ్వబడుతుంది. అదే అవయవాలకి ఏదన్నా వస్తే దానికి పూత మందుగా ఇవ్వబడుతుంది. అదే జీవికే వస్తే శరీరాలు ధరిస్తూ వదిలేటువంటి రోగము, సంసారము అనే రోగంలో నేను ఉన్నాను అని తెలిస్తే ఈ యొక్క శారీరక రాకపోకలను ఆపుకోగలిగినటువంటి ఔషధం కోసం ప్రయత్నిస్తాడు కదా. ఆ ఔషధం కోసం ప్రయత్నించే సమయంలో మరి ఏ వైద్యుడై ఉండాలి? జ్ఞాన వైద్యుడై ఉండాలి. శారీరక సంబంధించినటువంటి వైద్యుడైతే శరీరానికి ఔషధాన్ని ఇస్తాడు. అది ఈ సంసారము అనేటువంటి వ్యాధికి అయితే జ్ఞానపరమైనటువంటి వైద్యుడై ఉండాలి. అటువంటి జ్ఞానము అనేటువంటి ఔషధాన్ని ఇచ్చి చికిత్స చేస్తాడు. ఆ చికిత్స ద్వారా ఏమవుతుంది అంటే చికిత్స చేసి పోగొట్టువాడవడం చేతనే సర్వాశ్రితుడై వేణోళ్ళ పొగడొందువాడును. అంటే ఈ సంసార వ్యాధి అనబడేటువంటి దానిని జ్ఞానము అనేటువంటి ఔషధాన్ని ఇచ్చి చికిత్స చేసి దాని ద్వారా ఈ సంసార వ్యాధి అనేటువంటిది పోతుంది. పోతుంది అంటే వాడు జ్ఞానమునందు ఆరూఢుడై ఉన్నాడు. వానికి శరీరం యొక్క అవసరాలతో అవసరం లేదు, శరీరం యొక్క స్థితిగతులతో వానికి అవసరం లేదు. శరీరం ఉన్నదా లేదా అనేటువంటి స్థితి వాడు మరిచాడు. మరిచినప్పుడు శరీరం యొక్క రాకపోకలతో వానికి నిమిత్తం లేదు కాబట్టి సర్వమునందు తను సంలీనమై ఉన్నాడు. వానికి మరొక పరిధి రూపమైనటువంటి ఉపాధి అనేది వానికి అవసరం పడలా. అదే జ్ఞానం యొక్క మహత్తు. అటువంటి చికిత్సను చేసి పోగొట్టేవాడే ఆ జ్ఞానైక వైద్యుడు. అయినా ఆయన సర్వాశ్రితుడే. ఎవరైతే తనను ఆశ్రయించారో ఆ ఆశ్రయించినటువంటి వారికి సంసార వ్యాధి అనేటువంటిది పోగొట్టేస్తాడు, నశింపజేస్తాడు. అందుకే సర్వులకు కూడా ఆశ్రయించదగినటువంటి స్థానము శ్రీ సద్గురు పరమాత్మ పరబ్రహ్మ స్వరూప స్థానము. ఆ స్థానము కాబట్టే ఆయన అందరి చేత కూడా పొగడబడేటువంటి వాడు. ఇంతకీ ఎవరు పొగుడుతారు అంటే ఆ జ్ఞానం కోరి సంసార వ్యాధిని నిర్మూలించుకోగలిగినటువంటి కోరిక కలిగిన వారు మాత్రమే శ్రీ సద్గురువు దేవు దేవుని యొక్క మహిమ తెలిసి వారు పొగుడుతారు, కీర్తిస్తారు. మిగతా వారు అసత్ వస్తువునే సద్వస్తువుగా భావించే వారికి ఇటువంటి ఆవశ్యకత ఏమీ లేదు. అయితే ఈ జ్ఞానశ్రీ విరాజితుడై పరమదయానిధియగు నా యొక్క శ్రీ గురు పరమాత్మ దేవుని నిత్యము నేను ధ్యానిస్తూ ఉన్నాను. ఆయన దేనితో విరాజిల్లుచూ ఉన్నాడు? జ్ఞానశ్రీ అంటే జ్ఞానము అనేటువంటి సంపద చేత, జ్ఞాన ఐశ్వర్యము చేత ఆయన విరాజిల్లుతూ, అంటే ఇహ సంబంధమైనటువంటి ధనికుడైతే వాణ్ణి చాలామంది ఆశ్రయించి పనులు చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ జ్ఞానశ్రీ విరాజితుడైనటువంటి జ్ఞానైక సంపదన కలిగినటువంటి ఆ మహనీయుని దగ్గరకు ఆ జ్ఞానం కోరిన వాళ్ళు మాత్రమే ఆయనను పొగుడుతూ, కీర్తిస్తూ, భజిస్తూ, ఆయన సేవ చేస్తూ జ్ఞానాన్ని పొందుతారు. ఆ విధంగా ఉండేటువంటి ఆ గురుదేవుడు ఎటువంటి వాడు? జ్ఞానైక సింధు కదా. అంటే పరమదయానిధి, దయకు నిక్షేపించినటువంటి నిధి కలిగినటువంటి వాడు. అయినా ఆ యొక్క శ్రీ గురు పరమాత్మ దేవుని నిత్యము అంటే శాశ్వతముగా, నిన్న ఈరోజు రేపు అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల యందు కూడా సదా ఈ శరీరము ఉన్నంత వరకు, ఈ శరీరంలో దైవిక తెలివి అనేటువంటిది ప్రత్యేకించి ఉన్నంత వరకు ఈ పరమాత్మ యొక్క పాదాల యందు నేను మరి సంలీనము అయ్యేటంత వరకు కూడా పరమపదమునందు శాశ్వత పదమునందు ఆ విధంగా మరి శాశ్వతమునందు నేను స్థిరపడేటంత వరకు కూడా ఈ విధంగా పరమాత్మ దేవుని నిత్యము సదా ఎల్లప్పుడూ కూడా నిరంతరము నేను ధ్యానం చేస్తూనే ఉంటాను అని చెబుతూ, అంతేకాదు తత్వబోధనము కోసం ప్రార్థిస్తూ ఉన్నాను. ఏ శాశ్వతమైన పరమపదము అయితే ఉన్నదో దానికోసం నేను ఎల్లప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉన్నాను. నా సర్వాభిమానాలు కూడా నశించిపోయే నిమిత్తం, అంటే దేహ సంబంధమైన, లోక సంబంధమైన, శాస్త్ర సంబంధమైన ఏ యొక్క వాసనాత్రయాలతో కూడినటువంటి అరిషడ్వర్గాలతో కూడుకొని, సప్తధాతువులతో కూడుకొని, అష్టమదాలతో కూడుకొని, పంచమలాలతో కూడుకొని, పంచకోశాలతో కూడుకొని, పంచవింశతి తత్వాలతో కూడుకొని ఉన్నటువంటి ఈ దేహేంద్రియాలతో సర్వము నేను అనుకునేటువంటి ఏ దేహాభిమానముతో సహా సర్వ అభిమానాలు కూడా నశించిపోయే నిమిత్తం నేను సర్వకాల సర్వావస్థల యందు కూడా శ్రీ సద్గురుదేవుని కోసం నేను నమస్కరిస్తూ ఉన్నాను అని తెలియజేస్తూ, అంటే శ్రీ గురుస్వరూపం యొక్క ఆనంద స్థితి ఇటువంటిది అని చెబుతూ, వందే గురూణాం చరణారవిందే సందర్శిత స్వాత్మ సుఖావబోధే జనస్య ఏ జాంగళికాయమానే సంసార హాలాహల మోహ శాంత్యై. శ్రీ గురుదేవుని యొక్క పాదారవిందములు అనాది అయినటువంటి కాలకూట విషము వంటి సంసారానికి విషవైద్యునులాగానే ఉన్నవి. ఏ విధంగా ఉన్నవి శ్రీ సద్గురుదేవుని పాదారవిందములు అన్ మరియు పదముల పదారవిందాలు అంటే ఇక్కడ పాదారవిందాలు ఎవరైతే శ్రీ సద్గురుదేవుని యొక్క చరణయుగలం ఎవరో ఆశ్రయిస్తారో అటువంటి వానికి అనాది యగు కాలకూట విషము అంటే, కాలకూట విషము అంటే జన్మ జన్మలకు కూడా అది వెంటనంటి మళ్ళీ కూడా ఈ సంసారం యొక్క దుఃఖాలే సుఖముగా భావించేటట్లు భ్రమ కల్పించి మళ్ళీ ఈ యొక్క శరీరాల యొక్క రాకపోకలు అనేది అనివార్యంగా జరిపేటువంటిదే కాలకూట విషం. అంటే నేను అశాశ్వతాన్ని సత్యం అనుకుంటున్నాను అనేటువంటి భావన ఏనాడు ఎరుగడు. ఈ భ్రమజనితమైనటువంటి వచ్చిపోయేటువంటి దుఃఖమిశ్రితమైనటువంటి కొద్ది లేసమాత్రమైనటువంటి సుఖాన్ని అనుభవిస్తూ ఈ యొక్క దుఃఖాన్నే సంతోషంగా భావిస్తూ ఉండేటువంటి భ్రమ కలిగించేటువంటిదే కాలకూట విషం. అంటే అది ఆ కాలకూట విషం వల్ల ఈ యొక్క పరమాత్మ తత్వాన్ని ఎరుగనివ్వదు. పంచమలాల చేత కూడా ఆవరించబడి ఉంటుంది. ఆ యొక్క ఆ మల ప్రభావము చేత అస్థిర పదార్థాన్ని స్థిర పదార్థంగా భావించేటట్లు చేస్తుంది. ఆ భావించేటువంటి భ్రమజనితమైనటువంటి ఈ అనాది పోనీ ఈ కాలకూట విషము, ఈ సంసారము అనేటువంటి కాలకూట విషం ఎప్పుడు ప్రారంభమైంది అంటే దీనికి ఆది లేదు, ఇది ఎప్పుడో ప్రారంభమైంది. అందుకే శరీరాలపై శరీరాలు, శరీరాలపై శరీరాలు, ఉపాధులపై ఉపాధులు, దేహాదులపై దేహాదులు కొని తెచ్చుకుంటూ కూలగొట్టుకుంటూ మళ్ళీ కష్టసుఖాలు అనుభవిస్తూ ఈ విధమైనటువంటి విషయాన్ని పడుతూ లేస్తూ ఉండేటువంటి ఈ వ్యాధికి మరి ఎవరు అంటే శ్రీ గురుదేవుని యొక్క పాదార విందాలు మాత్రమే వాణ్ణి శాంతపరుస్తాయి, మరి అజ్ఞానాన్ని నశింపజేస్తాయి, జ్ఞాన మార్గమునందు నడయాడేటట్లుగా చేస్తాయి. అటువంటి సంసారానికి విషవైద్యునిలా ఉన్నవి ఏంటవి అంటే శ్రీ గురుని చరణం యొక్క ఆశ్రయమే ఈ విధంగా సురక్షితంగా చేస్తూ ఉంటుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.